Hello friends, welcome to my channel. అమ్మవారి నవరాత్రులలో ఈరోజు మూడవ రోజు. ఈరోజు అమ్మవారికి కొబ్బరి పరమాన్నము పెడతారు. ఇప్పుడు దాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఒక కప్పు బియ్యము, సగం కొబ్బరి ముక్క. ఒక కప్పు బియ్యానికి ఈ కొబ్బరి సరిపోతుంది. ఈ బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి నానబెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఈ కొబ్బరి ముక్కని మిక్సీ పట్టేసి దీంట్లో నుంచి పాలని ఇటు కొబ్బరి పొడిని తీసుకొని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం దీన్ని. కొబ్బరి మిక్సీ పట్టుకున్నాను చూడండి, కొబ్బరి పాలు ఎంత చిక్కగా ఉన్నాయో, బాగా చిక్కగా ఉన్నాయి కదా. ఇది కొబ్బరి పొడి. ఒక చెక్క కొబ్బరి ముక్కకి వచ్చిన కొబ్బరి పొడి, కొబ్బరి పాలు. ఏం లేదండి, కొబ్బరి ముక్కని మిక్సీ పట్టుకొని ఈ స్టెయినర్లో వేసి వడగట్టుకోవడమే. వడగట్టుకుంటే పాలు వచ్చేస్తాయి, ఈ పొడి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పాలని ఈ బియ్యంలో పోద్దాం. అన్నము ఉడికించుకుందాము. ఇప్పుడు అన్నం ఉడుకుతుంది కదా, పాలతో, కొబ్బరి పాలతో అన్నం ఎలా ఉడుకుతుందో. ఇప్పుడు కొంచెం ఉప్పు వేద్దాం. ఉప్పు వేస్తే అన్నంలో చక్కగా కలుస్తుంది. తాలింపులో వేస్తే కొంచెం పై పైన ఉంటుంది. ఇప్పుడైతే అన్నంలోకి కరెక్ట్గా అన్నం మొత్తం కలిసిపోతుంది. ఇప్పుడు దీన్ని అన్నం దగ్గరకు అయ్యేదాకా ఉడికించుకుందాం. ఇప్పుడు తాలింపు కోసం కొంచెం నూనె, నెయ్యి వేసుకుందాము. అమ్మవారి ప్రసాదాలలో నెయ్యి కంపల్సరీ ఉండాల్సిందే కదా. నెయ్యి కరిగాక చూడండి, ఆవాలు, జీలకర్ర, ఇవేమో శనగపప్పు, మినప్పప్పు, కొన్ని పల్లీలు, జీడిపప్పు, ఎండుమిర్చి, మిరియాలు. కావాలనుకుంటే కొన్ని ఎక్కువ ఎక్కువ తీసుకోవచ్చు, పల్లీలు కానీ జీడిపప్పులు కానీ. నేను కొన్ని కొన్ని సరిపోని తీసుకున్నాను. దూరగా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వస్తే టేస్ట్ ఎక్కువ ఉంటాయి. పచ్చిమిర్చి, కరివేపాకు, ఇప్పుడు పచ్చి కొబ్బరి పొడి వేసుకుందాం. వేసి బాగా కలిపేసుకోవాలి.
కొంచెం బెల్లం ముక్క వేసుకుందాము. ప్రసాదంలో బెల్లం ముక్క ఉంటుంటే మంచిది అమ్మవారికి. నెయ్యి బెల్లము కొంచెం కలిపేసుకొని అన్నం వేసుకొని కలిపేసుకోవడం. ఇక వాసన పోయింది కదా కొబ్బరి కొంచెం పచ్చి వాసన పోతే బాగుంటుంది. నూనెలో కొంచెం ఎర్రగా కొబ్బరి కొంచెం దూరగా వేయిస్తే కొబ్బరి కూడా టేస్ట్ వస్తుంది, కొబ్బరి పొడి టేస్టీ వస్తుంది. అందుకనే కొంచెం నూనెలో ఫ్రై చేస్తున్నా. ఇప్పుడు ఉడికించుకున్న అన్నము వేద్దాం. కొంచెం అన్నం మెత్తగా అయింది, కొంచెం నీరు ఎక్కువ అయినాయి కదా, అన్నం కొంచెం మెత్తగా అయింది. పొడి పొడిగా ఉంటే బాగుంటుంది. కాకపోతే ఇది సాయంత్రం దాకా కూడా ఇలా మెత్తగానే ఉంటుంది. పొడి పొడిగా వండితే సాయంత్రం ఒకవేళ ఉంటే మాత్రం అంతా అన్నము బాగా పొడి బారిపోతుంది. ఇలా అయితే సాయంత్రం వరకు కూడా బాగుంటుంది. రెడీ అయిందండి అమ్మవారి కొబ్బరి అన్నము రెడీ అయిపోయింది చూడండి. మనము ప్రసాదంగా పెట్టేద్దాము. కొబ్బరి అన్నము రెడీ.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.